హాయ్ అండి, welcome back to one more my daily vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. సో ఇప్పుడైతే టైము అంటే మార్నింగ్ నేను లేసిందనమాట, 5:45 లేసాను. ఇంకా లేయడం ఆలస్యంలే, అంటే అంతకుముందు ఇడ్లీ చేశాను అనమాట. ఇడ్లీ చేస్తే సరే ఇంకా కొంచెమే పిండి ఉంది కదా, ఇంకెవరికి సరిపోదు అనేసి పునుగులు అయితే చేస్తున్నాను చూడండి. యాక్చువల్లీ నేను వీడియో చూస్తూ అంటే వీడియో చూపిస్తూ చేద్దాము ఏమేమి వేసాము అని అనేసి అనుకున్నాను. అన్నీ రెడీ చేసిన తర్వాతకి ఇంకా టైం ఉందిలే అనుకున్నా. తీరా చూస్తేనేమో మా సార్ అన్నారు లేదు నేను 6:30కే వెళ్ళాలి అని అంటే ఇంకా నేను సరే అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఇంకా దీంట్లో ఏం లేదండి, ఇంకా పిండి కొంచెం లూజ్గా ఉంటుంది కదా ఇడ్లీ పిండి, అందుకని దీంట్లో కొంచెంగా రైస్ ఫ్లవర్ అంటే మన బియ్యం పిండి ఉంటుంది కదా అదిను గోధుమ మైదా వేసేసి కొంచెంగా ఉప్పు, కరివేపాకు, ఆనియన్స్ ఇవి వేసేసినాను అనమాట. చిన్న చిన్న బోండాల్లాగా, కొంతమంది దీన్ని పునుగులు అంటారు. సో మా కర్నూలు అయితే మేమంతా మాసు కదా, సో మేమైతే చిన్న బోండాలు అంటాం అనమాట. సో ఇంకా నేనైతే చట్నీ కూడా చేసేసినాను. ఇదిగోండి, పప్పుల చట్నీ చేసినాను. ఇంకా పాలు కాంచి మా సార్కి అయితే ఇచ్చేసిన. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక రౌండ్ ఆల్రెడీ చేసేసినాను అనమాట. తక్కువ పడతాయి కదా ఇవి, ఎన్ని తిన్నా కానీ అంటే కడుపు నిండదు కదా, అందుకనేసి ఇంకా మళ్ళీ కొంచెం వేసేద్దామని ఇంకో రౌండ్ అయితే వేసినాను. సో ఇంకా ఈరోజు అయితే ఇంకా పునుగులు బాగా వచ్చినాయి కదా, చూడండి ఎంత రెడ్గా బాగా కలర్గా మంచిగా కనబడుతున్నాయి కదా. సో క్రిస్పీ క్రిస్పీగా కూడా అనిపిస్తున్నాయి. నా తెలివి ఒక్కోసారి ఎట్లా పనిచేస్తుందో ఏమో నాకే అర్థం కాదు. సో నేనేం చేసినానంటే మొన్న ఇడ్లీ చేసినప్పుడు ఏమంటారు డబ్బాలన్నీ సెట్ చేస్తున్నాను అనమాట. అంటే అది అయిపోయిన తర్వాత మొత్తం అంతా సెట్ చేస్తుంటే ఆ పిండి కూడా తెలియకుండా పెట్టేశాను అనమాట. ఇందాక ఫ్రిడ్జ్ అంతా ఎతుకుతున్నాను, డబ్బా ఏడ ఉంది డబ్బా ఏడ ఉందని. తీరా చూస్తేనేమో ఒకసారి ఏమన్నా ఇక్కడ పెట్టేశాను అని వెతుకుతేనేమో ఈడ ఉన్నది డబ్బా. ఇంకా కొంచెం చేయంగానే కొంచెం స్మెల్ వచ్చిందనమాట. అయినా కానీ మాకు కొన్ని రోజుల నుంచి వర్షాలు కొంచెం బాగా పడడం వల్ల వెదరు అంటే ఒక్కోసారి పడుతుంది ఒకసారి పడకపోయినా కానీ వెదర్ కూల్గా ఉంటుంది. సర్లే బా ఇంకా కూల్గానే ఉంది కదా అనేసి ఇంకేం ఎక్కువ వేయలేదు. అదే ఎక్కువగా అంత ముందున్న ఎండల్లాగా ఉండింటే ఎప్పుడో ఖరాబ్ అయిపోయేది పిండి. సో ఇంకా ఈ రోజుకైతే మాకు ఈ బ్రేక్ఫాస్ట్లోకి పునుగులు అయితే చేసేస్తున్నాను. ఇంకా ఆల్రెడీ అయితే చట్నీ కట్టేసినాను అనమాట. అంటే తొందరగా ఒక్కోసారి ఈ మధ్య కరెంటు కూడా ఎక్కువ పోతుంది, సో ఎప్పుడైనా కానీ కరెంటు పోవచ్చు అన్నట్టుగా ఇంకా చట్నీ అయితే ప్యాక్ చేసేసినాను. ఇంకా ఇప్పుడు ఈ లంచ్ బాక్స్లకి ఇదనమాట. సో ఇప్పుడు ప్యాక్ చేసేస్తాను. మా వారు ఇప్పుడే ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా బాక్స్ అయితే కట్టించేసేసాను అనమాట. ఇంకా ఆయన వెళ్ళిపోవడం ఆలస్యం లేదు. ఇంకా ఇప్పుడు పిల్లలది అనమాట, వీళ్ళేమో ఇంకా పడుకొని ఉన్నారు. 6:30 అయింది. నిన్నైతే ఇంకా వీళ్ళ యూనిఫామ్స్ అనమాట, ఇంకా నిన్ననే వాష్ చేసేసినాను. సో ఇక్కడ కొంచెం ఎండ రావడం లేదు ఈ మధ్య, ఎంత ఎండ వచ్చినా రాకపోయినా బట్టలు అయితే వాష్ చేయాల్సిందే. ఇంకా అంటే ఇవి హ్యాండ్ వాషే చేయాలి, ఎందుకంటే బాగా మాపేస్తుంది మా చిన్ను అక్కుగాడు. కొంచెం ఇవి క్రీమ్ కలర్లో ఉన్నాయన్నమాట, చూడ్డానికి ఏమో వైట్ అనిపిస్తున్నాయి కానీ cream colour, light cream. So బాగా మాపేస్తారు. ఇంక అందుకనేసి నిన్న ఆఫ్టర్నూన్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాష్ చేసేసినాను. ఈరోజు యాక్చువల్లీ వీళ్ళకి కలర్ డ్రెస్ అనమాట, వెనస్డే సాటర్డే కలర్ డ్రెస్ ఉంటుంది. సో అందుకనేసి ఇంకా నిన్ననే వాష్ చేసేస్తే ఈ రోజంతా కొంచెం లైట్గా ఎండ వచ్చినా బయట ఆరేద్దామని ఇంకా ఒక రౌండ్ అయితే పునుగులు పెట్టేశాను అనమాట స్టవ్ మీద. ఎండ వచ్చిందండి ఇప్పుడే కొద్దిగా. సో ఇంకా ఇంకో సైడు మా బట్టలు ఉంటే అది పెట్టేశాను. ఇంకా ఈ మధ్య ఇప్పుడు రన్నింగ్ వాటర్ వస్తున్నాయి. సో అందుకని వాషింగ్ మిషన్ అయితే ఒక రౌండ్ అయితే వేసేసినాను. ఇంక ఈరోజు బుధవారం కదా, పిల్లలకి కలర్ డ్రెస్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఇంకా చిన్నుకి అక్కుకి డ్రెస్సులు ఏదో ఒకటి తీసేసి ఐరన్ చేసేస్తాను. నార్మల్లీ అయితే చిన్నుకి టైమింగ్ 7కే ఉండేదన్నమాట, ఇప్పుడు టైమింగ్ చేంజ్ చేసేసినారు. సో ఇద్దరికి 8:45 స్కూల్ అయితే వ్యాన్ అతను 8:10కి అలా వస్తారనమాట. సో ఇంక ఇద్దరిని ఒకేసారి రెడీ చేయాలి కాబట్టి ఇంకా ఇప్పుడు నేనేం లేపలేదు, సర్లే ఇంకా టైం ఉంది కదా, ఇంకా 7కి అలాగా లేపినా కానీ ఇదిగో లేయమ్మా లేయమ్మ అనేసరికి ఒక 10 నిమిషాలు ఈజీగా పడుతుంది. సో ఇంకా తన్ని రెడీ చేసేయచ్చు, అక్క కానీ రెడీ చేసేట. వాళ్ళు లేయకముందే ఇంకా బోండాలు అయితే పెట్టేసినాను, ఎందుకంటే తొందరగా వేడిగా ఉంటే పిల్లలు తినలేరు కదా, అందుకనేసి ఇంకా నేను ముందే ఫస్ట్ చేసేసినాను అనమాట. మా ఆయనకి కొంచెం పెట్టంగా ఇన్ని మిగిలినాయి. సో పిల్లలు ఒకవేళ లేచినా ఇవి తింటారు. ఇంకా పిల్లల్ని రెడీ చేసే టైంలో నేను చేసుకుంటూ ఉండలేను కదా, ఇంకా టైం కొంచెం తక్కువగా ఉంటుంది అనేసి ఇంకా ఇప్పుడే పిల్లల కోసం అని నాష్టా అయితే చేసేస్తున్నాను. సో ఇంకా వీళ్ళకి ఇంక ఈ రోజుకి చట్నీ కొంచెం ఈరోజు పల్చగా అయిపోయింది అనమాట. నార్మల్లీ అయితే కొంచెం గట్టిగానే ఉండేది. నాకేటో ఇట్లా పునుగులు ఉన్నప్పుడు కానీ ఇడ్లీ ఉన్నప్పుడు కానీ ఇట్లా పల్చ పల్చగా తినడం ఇష్టము. మా సారికేమో కొంచెం గట్టిగా తినడం ఇష్టము, అంటే చట్నీ బాగా గట్టిగా ఉండాలంటాడు. ఇంకా ఈరోజు కొంచెం ఎక్కువ అదే అడిగినాడు అనమాట బాక్స్ పెట్టేటప్పుడే, ఏం చట్నీ పల్చగా చేసినావా అని. నేనుండి అట్లనే అయ్యింది ఈరోజు అని అన్న. ఏటో ఎంత గట్టి చేయాలనుకున్నా నాకు అలాగ ఎక్కువనే పడిపోతుంది అనమాట. సో ఇంకా ఇప్పుడైతే పిల్లల్ని కూడా లేపి వాళ్ళని కూడా రెడీ చేసేస్తాను. మా అక్కుగాడు ఇప్పుడే లేచినాడండి, చుట్టు బచ్చా ఇప్పుడే లేచినాడు. లేనానా లేనానా అంటే లేచినాడు. మా చిట్టి తల్లి అయితే ఇంకా రెడీ అయిపోయింది. ఈ డ్రెస్ అండి నేను ఒకసారి మెగా మేల్ అని పోయినాను కదా మోరియన్లో, అప్పుడు తీసుకున్నాను అనమాట. టాపు 100 రూపీస్. నేను ఇంతవరకు ఎప్పుడు మా చిట్టి తల్లికి ఇట్లా వేయలే, ఫస్ట్ టైము. కొంచెం జడ కూడా వెరైటీగా వేసినాను. ఇంకా మా చిట్టి తల్లికి పునుగులు ఇచ్చినా తింటుంది. ఇంకా మా చోటగాడికి ఇప్పుడు స్నానం చేపియాలా, ఎందుకంటే ఇంకా టైము 7:30 అయింది, 8 కల్లా వ్యాన్ వస్తుంది కదా లడ్డు. చలో బాక్సులు అయితే లంచ్ బాక్సులు అన్నీ అయిపోయినాయి. బాగున్నాయా చిన్న? వీళ్ళ లంచ్ బాక్సులు కూడా కట్టేసినాను. ఇంకో సైడు ఇప్పుడు వాషింగ్ మిషన్ ఎండింగ్లో ఉందన్నమాట, స్పిన్ అయిపోతుంది. సో ఎండ కూడా వచ్చిందండి.
ఇట్లా ఇప్పుడు ఒక నిమిషం అంటే ఒక గంట సేపు అట్లా ఉండింది అనుకోండి, ఆ తర్వాత ఇట్లా ఎప్పుడు మోడం వచ్చేస్తుందో ఎప్పుడు వర్షం వస్తుందో అన్నట్టుగా అయిపోయింది. అందుకే ఉన్నప్పుడే ఫాస్ట్ ఫాస్ట్గా అందులో రన్నింగ్ వాటర్ వస్తున్నందుకు బట్టలు అయితే వేసేసినాను. నాకు పద నాన్న, ఇంకా టైం అవుతుంది, బ్రష్ చేసుకోవాలి కదా. ఈరోజు లేయంగానే అంటున్నాడు, అమ్మ నాకు యూనిఫామ్ వద్దమ్మా అని. అంటే ఇంకా లేదులే నాన్న, ఈరోజు కలర్ డ్రెస్లే, కలర్ డ్రెస్ వేసుకుందువు అనేసి. మా చిన్నుకైతే ఈ లుక్లో వేయడం మాత్రం ఫస్ట్ టైము, ఎప్పుడు వేయలేదు, ఫస్ట్ టైం. ఇంకా చిన్ను ఇట్లా ఎప్పుడు వేసుకోలే కదా. యాక్చువల్లీ 2 పిలకలు వేద్దాం అనుకున్నాను, మళ్ళీ మా బుడ్డోడిని లేపాలి, వాడు ఒక్కోసారి తొందరగా లేయడు అనమాట. ఈరోజు తొందర లేచినాడు, లేయడు కదా, మళ్ళీ టైం పడుతుంది అనేసి ఇంకా అదో ఒక్క పిలకనే వేసేసిన. బాగుందా? పెద్ద పిల్లలాగా కనబడుతుంది కదా మా చిన్ను, పాపడ తీసి వేస్తలకల్లా. మా పిల్లలైతే ఇద్దరు తినేయడము రెడీ కూడా అయిపోయారు ఇద్దరు. మా ఓడికి నేను నిక్కర తీసినాను. మా ఓడి ఎప్పుడు చూసినా కానీ జీన్స్ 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 జీన్సే కావాలని వెతుక్కొని మళ్ళీ పోయి కబోర్డ్లో తెచ్చుకున్నాడు అనమాట. ఇంకా ఈడు కూడా తినేసాడు, లంచ్ బాక్స్ అయిపోయింది.
అమ్మా, మన కబోర్డ్లో ఉంది కదా, ఇది తీసుకున్నా.
మంచి పని చేసినావు నాయనా. నిక్కర్ అంటే ఇంటి దగ్గర ఉంటే నిక్కర్లు వేసుకుంటాడు, కానీ అదే స్కూల్కి పోతే జీన్స్ కావాలంటాడు ఈ సారు గారు. ఇంకా ఇప్పుడే అండి బట్టలు కూడా వాష్ అయితే అయిపోతే బట్టలు బయట ఆరేసినాను, కొంచెం బాగా ఎండ కూడా వచ్చింది. సో ఇంకా ఈ రోజైతే చాలా ప్రశాంతంగా హడావిడి లేకుండా మా పిల్లలు ఇద్దరిని రెడీ చేసినాను. లేదంటే మా చిన్నది చాలా తక్కువ టైము, 6:30కే లేపి తనని రెడీ చేయాలంటే ఇంకా లేయడం, ఈ పిల్ల లేయడం లేటుగా లేస్తుంది. ఇంకా నాకు ఉరుకులు పరుగులు అన్నట్లు ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఈరోజు మాత్రం ప్రశాంతంగా అయింది. కరెక్ట్గా ఇప్పుడు 8:05 అయిందండి, ఇంకొక 5 మినిట్స్ ఉంది, 8:10కి వస్తాడనమాట ఆయన. ఇంకా పిల్లల్ని తీసుకొని కిందికైతే వెళ్తాము.
జాకి లేదు.
పిల్లల్ని తీసుకొని కిందికైతే వచ్చేసినానండి. ఇంకా వ్యాన్ అతనైతే రాలేదు. ఇప్పుడు 8:12 అయింది. ఇంకా బ్యాగులు అయితే ఆ కార్ మీద పెట్టేసినాము. ఇంకా మా పిల్లలు గడ్డి కనిపించింది కదా అని మా చిన్ను ఏవైతే అంటే ఫ్లవర్ లాగా ఉంటాయో అవన్నీ కోసుకుంటూ ఉంటుంది, తనకున్న అలవాటు ఇది.
అమ్మా అమ్మా అమ్మా, వ్యానేనా వేరే వ్యాన్ అంకులే తీసుకొస్తుంది.
నాన్న లేటుగా తీసుకొస్తాడు అంతే. ఇప్పుడు వస్తాడులే నాన్న, సౌండ్ ఎక్కడో వస్తుంది, మొత్తానికి వస్తూ ఉంటాడు. ఇంకా వ్యాన్ వస్తే పిల్లల్ని పంపించేయడమే. మా పిల్లలు అయితే వెళ్ళిపోయారండి, ఇంక ఇద్దరు ఒకేసారి వెళ్ళిపోయినారు ఈరోజు. పిల్లల్ని ఎక్కిచ్చేసి పైకైతే వచ్చేసానండి. ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ బాగానే ఉంటుంది, సెకండ్ ఫ్లోర్ కొంచెం పర్లేదు. ఇంకా సెకండ్ ఫ్లోర్ ఎక్కేసరికి ఇంకా అయిపోయింది నాకు ఆయాసము, ఇంకా అప్పుడే అలిసిపోతాను అనమాట. సో వాళ్ళని వదిలిపెట్టానండి. ఇప్పుడు 8:22 అయిందనమాట టైము. సో ఇంకా పిల్లలు వెళ్ళిపోయారు. ఇంకా ఇంట్లో కొంచెం పొద్దున తిన్నవి వండినేటివి సామాన్లు అవి అయితే ఉన్నాయి, ఇంకా అవి కడిగేస్తాను.
ఇంకా బట్టలు అయితే ఎప్పుడో అయిపోయినాయి కాబట్టి ఏం పర్లేదు. సో ఇంకా ఇప్పుడు కొంచెం ఇంట్లో కసులు కొట్టుకునేది, బెడ్ గిడ్ సెట్ చేసేది అవన్నీ అయితే ఇప్పుడు చేసేసుకుంటాను. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా నేను కూడా బాతింగ్ చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంక ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనేసి కొంచెం పిండి ఉన్నది కదా, పునుగులు అయితే వేసుకున్నాను అనమాట. అలా అట్లనే కొంచెం పొద్దున మిగిలిపోయినవి కొన్ని ఉన్నాయి కదా, వేడి వేడిగా కొంచెం తిన్నట్లు ఉంటుంది కదా, చల్లగా ఉంటే బాగుంటుంది అనేసి వేసాను. వేసలకల్లా దాంట్లో కొంచెం దాని షేపే వేరే అయిపోయింది అనమాట, కలర్ చేంజ్ అయిపోయింది ఎందుకో ఏటో. సర్లే ఇంకెందుకో కొంచెం వేడిగా తింటే బాగుంటుంది కదా, అందులో వెదర్ ఇప్పుడు ఇందాకేనండి పొద్దున బట్టలు బయట వేసాను కదా, అయితే లోపల అలా కూర్చొని ఉన్నాను, కొంచెం అంత మొబ్బంతా పట్టేసింది. ఇదేందబ్బా ఎండ ఉన్నది సడన్గా ఇట్లా అయింది అని చూసే కల్లా అప్పటికే ఇంకా చినుకులు స్టార్ట్ అయిపోయినాయి. సరే అనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా బట్టలన్నీ అయితే తీసేసిన, లోపలైతే వేసేసినాను. అందుకే కొంచెం చల్లని వాతావరణానికి వేడి వేడిగా పునుగులు అండ్ పల్చని చట్నీ. ఇంకా వేడి వేడి పునుగులు వేసేసుకున్నాను కదా, ఇంకా లేట్ చేసేయకుండా ఒక పట్టు అయితే పట్టేస్తాను. ఇంకా మీరు ఈరోజు ఏం బ్రేక్ఫాస్ట్ తిన్నారో కామెంట్ చేయండి. నేనైతే తినడం అయితే అయిపోయిందండి. నిన్న నైట్ ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు మా ఆయన ఫోన్ చేశారనమాట. వచ్చేటప్పుడే మా ఆయన వెజిటేబుల్ తీసుకొస్తారు. సో ఏం తీసుకురావా అంటే వచ్చేటప్పుడు ఫోన్ చేసి ఈరోజు చికెన్ తీసుకొద్దునా అన్నారు. నార్మల్గా అయితే తీసుకురారనమాట, అంటే అంత టైం ఉండదు మెయిన్. అంటే మార్నింగ్ 7కి వెళ్ళిన మనిషి మళ్ళీ 3 గంటల వరకు ఇంటికి రాడనమాట. సో అలాంటిది నిన్న కూర తెస్తాను అనేసరికి ఏమైనా స్పెషల్ ఉందా అని అడిగారనమాట. స్పెషల్ ఏం లేదు, పిల్లలు ఇష్టం కదా అందుకనేసి అడిగాను అన్నాడు. సరే తీసుకురా, తెస్తే వాళ్ళు తినకుండా ఉంటారా తీసుకురా అనేసి అంటే ఇంకా నైటే తెస్తే ఇంకా నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఇప్పుడు ఇంకా లంచ్లోకి అనేసి నేను ఇంకా చికెన్ కర్రీ అట్లానే అన్నం చేద్దాము అనుకున్నాను. సో చికెన్ కర్రీ ఎట్లా అంటే నార్మల్గా మాకు ఏది చేసినా కానీ కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉండాలి, ఎందుకంటే పిల్లలు రైస్లో తింటారు కదా. సో అందుకనేసి ఇంకా నేనైతే ఇప్పుడు చికెన్ అయితే నీట్గా కడిగేసుకున్నాను. ఇదిగోండి అర్ధ కిలో చికెన్ తీసుకొచ్చారనమాట. ఇంకా ఆనియను టమాటా అన్నీ అయితే కట్ చేసి రెడీ పెట్టుకున్నాను. ఇప్పుడైతే కర్రీ అయితే స్టార్ట్ చేసేస్తాను. కడాయి అయితే పెట్టేసినానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేస్తున్నాను. బాగా దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ ఎర్రగైనాయి కదా, ఇప్పుడు అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు కడిగి పెట్టినటువంటి చికెను, ఇందులోకి కారము, గరం మసాలా, ఉప్పు, ధనియాల పౌడరు, పసుపు అనమాట అన్నీ వేసేసాం. ఇప్పుడు ఇందులోకి మసాలా అంతా కూడా అటు ఇటు చేసి మంచిగా కలుపుకోవాలా. చికెన్లో నీళ్ళు అన్నీ ఇముడుకుపోయేంత వరకు కొంచెం మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు మన కూర ఎంతవరకు అయిందో చూద్దాము. చూడండి, నీళ్ళన్నీ కూడా కొంచెం సపరేట్ అయిపోయినాయి. సో ఇప్పుడు ఇందులోకి 2 టమాటాలు అనమాట కట్ చేసి సన్నగా చేసినాను. సో ఇది కూడా మొత్తం కలిపేసుకున్నాము. ఇప్పుడు టమాటాలు వేసినాం కాబట్టి టమాటాల నుంచి బాగా గుజ్జు గుజ్జుగా అయ్యేంత వరకు మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించినామంటే బాగా గుజ్జులాగా మంచిగా అవుతుంది. మన కూర అయితే చూడండి ఎంత బాగా ఉడికింది, అంత గ్రేవీ గ్రేవీగా ఉంది కదా. సో ఇప్పుడు మనము గ్రేవీకి ఎంత కావాలో అంతగా నీళ్ళైతే వేసేసుకున్నాము. చూస్తున్నారా, నేనైతే ఒక కప్పు అంత నీళ్ళైతే వేసుకున్నాను. అంటే మీ గ్రేవీ థిక్నెస్ని బట్టి వేసుకోండి. నేను రైస్లో కాబట్టి కొంచెము గ్రేవీ అంటే పల్చ పల్చగా ఉండాలని కొంచెంగా నీళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకున్నాను. సో ఇందులోకి ఇప్పుడు కొత్తిమీర, 2 పచ్చిమిర్చి చిలకలు అనమాట, కొంచెం పాయలుగా చేసి వేసినాను. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడికించినామంటే మన కూర అయితే రెడీ అయిపోతుంది. అంటే నీళ్ళు కొంచెం ఉడకాలి కదా, పచ్చివాసన ఉంటుంది కాబట్టి నీళ్ళు వేసి మంచిగా ఉడికించుకుంటే చాలు. ఇప్పుడు ఏమన్నా కానీ ఉప్పు ఏమన్నా తక్కువ ఉంటే ఇప్పుడే రుచి చూసేసుకొని ఉప్పు వేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇంకా కొంచెము లో ఫ్లేమ్లో పెడదాము. సో ఇంకా ఉడకడానికి వదిలేద్దాం. ఇప్పుడే మా పాలతను వచ్చినాడు. ఇదిగోండి, నాకు వచ్చేటప్పుడు ఫోన్ చేస్తాడనమాట, పాలు తీసుకురండి మేడం అనేసి. ఇంక అప్పుడే నేను తాడేస్తే ఇట్లా క్యాన్ కిందకి పెడితే ఆయన తగిలిస్తాడట. ఇదిగోండి ఇట్లా తగిలిసి చేస్తాడు అన్న, నేను పైకి తీసుకుంటాను. పనిలో పని అక్కడ ఒక సైడ్ కూర పెట్టేసి ఆ తర్వాత రైస్ కూడా చేసానండి. సండే రోజు పలావ్ చేసినప్పుడు మా సార్ అన్నారనమాట, అంటే ఎప్పుడైనా స్పెషల్ కర్రీస్ అలా చేసినప్పుడు ఒక ముద్ద అన్నం ఎక్కువ చెయ్యి అంటే, నార్మల్ అయితే మేము ఒక చిన్న గ్లాస్ అంతా మాకు ఆఫ్టర్నూన్కి నలుగురికి అయిపోతుంది అనమాట. సో ఆ రోజు కొంచెం స్పెషల్ ఉన్నప్పుడు ఒక ముద్ద ఎక్కువ తింటారు కదా, అందుకని ఎక్కువ చేయమంటే ఈ రోజు కొంచెం గ్లాస్న్నర రైస్ చేసేసి కొంచెము పులావ్ అన్నం లాగా చేసినాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇందాక పాల అతను వస్తే ఇంకా పాలు అయితే ఒక సైడ్ పెట్టేసినాను. ఇంకా ఇప్పుడు కూర అయితే ఉడుకుతుందండి, ఇంకా చూపించేస్తాను. ఫైనల్గా అయితే అయిపోయింది. చూడండి, నూనె అంతా బాగా పైకి తేలింది, ముక్క కూడా బాగా ఉడికిపోయింది. చూడంగానే తెలిసిపోతుంది కదా ఉడికిందో లేదో అనేది. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా కదా. సో ఇంకా కొంచెం చికెన్ కాబట్టి నేను చికెన్లో ఎంత కారం వేసినా కానీ కొంచెం చప్పగానే ఉంటుంది.
ఇలా నా పని ఎప్పుడు ఇంతే, ఫుల్లులో పెట్టి సిమ్లో అంటే బాగా ఉడికేటప్పుడు సిమ్లో పెడదాము అనుకుంటాను, తీరా చూస్తే ఎలా అయింది. ఈరోజు బతికిపోయినాను, ఎందుకంటే ఇందాకే నేను స్టవ్ మొత్తం క్లీన్ చేసేసి అంటే తుడిచేసి, అంటే నూనె అవి తుంపర్లు పడతాయి కదా, సో మొత్తం తుడిచేసి ఇక్కడ సైడ్ పైన ఇంకా కిచెన్లో సామాన్ అంటే ఏమైనా నేను వాడి పొద్దున టిఫిన్ తినేటివి అన్నీ అలాగే ఉంటే ఇందాక కడిగేసాను అనమాట. లేదంటే ఇప్పుడు నాకు డబుల్ పని అయిపోయేది, బతికిపోయినాను ఈరోజు నేను. సో ఇంకా చూడండి గ్రేవీ ఎంత బాగా వచ్చిందో, మంచిగా ఉడికిపోయింది. ఇంకా టైం కూడా అయిందండి, ఎగ్జాక్ట్లీగా ఇప్పుడైతే 1 అయిందనమాట. సో ఇంకా పిల్లల్ని వెళ్ళి తీసుకొస్తాను. ఇంకా పాలైతే సిమ్లో పెట్టేసాను, కూర కూడా అయిపోయింది, ఇప్పుడు బంద్ చేసేయడమే. ఇంకా నాకు ఈరోజు లంచ్ అయితే మొత్తం అయితే అయిపోయిందండి. ఇంకా కిచెన్ మొత్తం అయితే క్లీన్ అయితే చేసేసుకున్నాను. ఇంకా కిందికి వెళ్ళి పిల్లల్ని తీసుకొస్తాను. పాలైతే కాంచేసినానండి. ఇంకా తర్వాత మా పిల్లల్ని కిందికి వెళ్ళి తీసుకొచ్చాను అనమాట. ఇంకా ఇద్దరికైతే స్నానాలు చేయించినాను, స్నానాలు అయిపోయినాయి. ఇద్దరికైతే అన్నం కూడా పెట్టేసినాను. ఇప్పుడు ఇంకా మా ఇద్దరి పిల్లలకి ఇప్పుడు గొడవ అనమాట. ఎందుకంటే వీళ్ళ నాన్న తెచ్చేటప్పుడు ఒక్కటే లెగ్ పీస్ తెచ్చినాడు, దానికోసమని మా చిట్టి తల్లి ఏడుపు. చిన్నది పీస్ ఉంది లెగ్ పీస్ టైప్లోనే, అది ఆమెకి ఇచ్చినాను, ఒప్పుకోవడం లేదు. ఒక్క పీస్ కోసమే ఇద్దరు గొడవ. మీ ఇంట్లో కూడా ఇంతేనా అయితే కామెంట్ చేయండి. ఇంకా మా వాడైతే లాగిచ్చేస్తున్నాడు, మా చిట్టి తల్లి ఏమో అలిగింది. నెక్స్ట్ టైం ఇంకా అప్పాకి చెప్తాను నేను తీసుకురా అని, సరేనా? చెప్పినాను, చిన్ను వింటది నా మాట వింటది. వీడు బ్యాడ్ బాయ్, చిట్టల్లి గుడ్ గర్ల్. అక్కు చిన్ను ఎట్లా ఉంది నాన్న కూర?
బాగుంది.
సూపరా?
సూపర్.
తినే. నచ్చిందా? తినేసి. నార్మల్లీ వీక్లీ మధ్యలో అయితే తీసుకురారు, ఇంకా ఈసారి తెచ్చినందుకు మా చిన్ను ఇంట్లో రాగానే అమ్మ చికెన్ చేసినావు కదా అన్నట్టుంది, స్మెల్ చూసే చెప్తుంది అనమాట. ఓకేనా? మా పిల్లలైతే అన్నం అయితే తినేసినారు, ఇంకా పడకలు వేసేసినారనమాట. సో అంతకుముందు అయితే ఎండలు ఎక్కువ ఉండడం బట్టి అక్కడ కూలర్ ఉండేది, బెడ్రూమ్లో పడుకునే వాళ్ళము. ఇప్పుడు వెదర్ కొంచెం చల్లగా ఉంటుంది కాబట్టి ఇంకా ఫ్యాన్ గాలికి ఓకే అనమాట. అందుకని ఇంక ఇక్కడే హాల్లోనే పడుకుంటే అట్లా ఇట్లా ఎట్టైనా కానీ పొరలొచ్చని ఇక్కడ పడుకోబెట్టేస్తాను. సో పిల్లలకైతే తినిపించేసాను అనమాట. సో ఈరోజు పిల్లల్ని అయితే ఇంకా పడుకోబెట్టేస్తాను. సో ఈ రోజుకి ఇది వీడియో, మరో బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and bye.